హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
White chicken బిర్యానీతో వచ్చేసానండి మీ ముందుకి. ఫస్ట్ ఒక one and half two tablespoons నెయ్యి తీసుకుంటున్నాను. Ingredients first masala sir very few అండి. ఇంకా అంతే, ఇవన్నీ కలిపి వేసేస్తున్నాను. జస్ట్ మూడు యాలక్కాయలు, ఒక చెక్క ముక్క, ఏడెనిమిది లవంగాలు, అన్నీ ఒక్కొక్కటి రెండు రెండు, అండ్ ఒక రెండు మూడు బిర్యానీ ఆకు. నేను ఇంకా కట్టా చేసేస్తున్నా. దీనిలోకి సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ ఒక రెండు మూడు. చాలా ఈజీ అండి ఇది, డెడ్ ఈజీ చేయటం. ఇట్లా అలవుకగా ఇట్లా క్యాజువల్గా అట్లా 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 చేసేయచ్చు. లైట్గా ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు. వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను, హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. వేసేస్తున్నా. ఎంత సింపుల్గా వేయాలి, nothing doing, original raw taste. నెయ్యి కూడా ఎంత తక్కువ వేసానో చూసారుగా, టూ టేబుల్ స్పూన్స్ కూడా వేయాల, one and half tablespoon. మళ్ళీ వేస్తా కొంచెం కొంచెం. వన్ ఒక టీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉంచిన ఇది చెప్తా. హై ఫ్లేమ్ మీద మొత్తం అన్నీ కూడా సిమ్ చేసి ఉడకబెట్టే అవసరం లేదు. మొత్తం కలిపి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్లో అయిపోతుందండి. ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. దీనికి సరిపోను ఒక టూ టీ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఇక్కడ ఈ చికెన్కి సరిపోను. ఎక్కడ కూడా ఏది వేగనివ్వకండి, ఉడకాలంతే. ఈవెన్ చికెన్ కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, ఉడకనిస్తున్నాను. ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడకాలంతే. హై ఫ్లేమ్ పెట్టి ఇదిగోండి ఒక గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఎక్కువ వేయకండి పుదీనా, సటిల్ టేస్ట్. వేసి కాసిన పాలు, కాచినవే, పచ్చి పాలు కాదు, చక్కటి చిక్కటి పాలు ఇట్లా ముక్క మునిగే వరకు పోయండి చాలు. నాకైతే టూ హండ్రెడ్ ఎంఎల్ పట్టింది. ఇట్లా పాలల్లో ఉడకనివ్వండి. పాలు పోయటం ఏంటంటే అంటే this is the taste అండి, the real taste. చాలా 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 బాగుంటుంది. అండ్ ఇది మలై అండి, పాల మీద మీగడ, అదొక టూ, మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి. నేను త్రీ టీ స్పూన్స్ వేసుకున్నాను. అండ్ ఇది అన్నంలో వేయటానికని ఉంచుకుంటాను, ఏది ఎక్కడ వదిలేదు లేదు. అందుకే ఇది వైట్ చికెన్ బిర్యానీ. ఇక్కడ ఐదారు నిమిషాల నుంచి పాలల్లో ఉడుకుతుంది, ఉడకనియండి. అండ్ దీనిలో లైట్గా పులుపు యాడ్ చేయాలంటే నిమ్మరసం కానీ ఇంకోటి ఇంకోటి వద్దు, పెరుగు యాడ్ చేయండి. వేసేసి ఈ లైట్ పులుపు అనేది అవసరం దీనికి. ఇది వేసిన తర్వాత కొంచెం మసాలా పొడి వేయండి. మసాలా పొడి దీంట్లో కంపల్సరీ నాన్ వెజ్ బిర్యానీస్లో ఎలాంటి డౌట్ లేకుండా వేయాలంటే ట్రిక్ మసాలానే వాడండి. ఇది వన్ కేజీకి వస్తుంది. ఇదిగోండి కొంచెం ఇందులో వేస్తున్నా, కొంచెమే, ఎక్కువ వద్దు. ఇంకా కొంచెం రైస్లో వేస్తాను, రైస్ మీద వేస్తాను, చాలు. ఇది నేను హాఫ్ కేజీ బియ్యం వేసాను కాబట్టి ఇందులో సగం ముప్పావు ప్యాకెట్ వాడుతున్నా అంతే.
ఓకే, దీన్ని ఇప్పుడు మంచిగా ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి హై ఫ్లేమ్ మీదనే. ఇది పక్కకు పెట్టేసి నేను బియ్యానికి నీళ్ళు పెట్టేసుకుంటా. ఇది ఇట్లా ఉడుకుతుంది ఇక్కడ. ఇప్పుడు దీంట్లోకి మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుంటా. తడి పొడిగా అట్లా అక్కడికక్కడికి అవుతుంది. ఒకటి, రెండు, రెండు బావు, ఆ ముప్పావు ఒకటి పోస్తా పాలు, ముప్పావు పాలు పాలు. అండ్ then ఈ మిగిలిన మలై ఉంది కదా అది, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వెరీ లిటిల్, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా అంతే. దీనిలో ఎలాంటి మసాలా వేయకండి, దానిలో ఉన్నది సరిపోద్ది. మీదంగా కూడా కొంచెం వేస్తాను, స్ప్రింకిల్ చేస్తాను. చూస్తూ ఉండండి, నేను చెప్తుంటాను. ఇది బాయిల్ వచ్చేదాకా వెయిట్ చేద్దాము. ఈలోపు బియ్యంలో నీళ్ళు తీసేసుకొని వస్తా. వేసేస్తున్నా రైస్. దీనికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాం. హైలో పెట్టేసి తడి పొడిగా ఉడకనిద్దాం. సో ఆరామ్సే ఉడుకుతుంది చాలు మనకి. ఈ లోపు ఏం చేస్తారంటే ఇట్లాంటి పెంక్ ఏదన్నా ఉంటే వేడి చేసుకుందాం. ఇదిగోండి రైస్ ఇట్లా తడి తడిగా ఉండాలి నాకు, తీసేస్తున్నా. హై ఫ్లేమ్ మీద పెంక వేడెక్కనివ్వండి. దీనిలోంచి దీనిలోకి వేడి రావాలి. ఈ రైస్ ఉంది కదా, దీన్ని చక్కగా ఇట్లా వేడి మీద ఉండగానే ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు సిమ్ చేసేస్తున్నా, మొత్తం వేడి అంటింది దీని మీద. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, మన మసాలా పొడి, బిర్యానీ నాన్ వెజ్ బిర్యానీ మసాలా పొడి ట్రిక్ చాలామంది సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. నేను ఇంకా బాగా వాడుతున్నాను దీన్ని. లైట్గా స్ప్రెడ్ చేశాను, ఇంకా వన్ ఫోర్త్ ఉంది, ఓన్లీ త్రీ ఫోర్తే వాడాను. Last but not least barista, అంటే ఫ్రైడ్ ఆనియన్స్. ఇవి ఉంచుకోండి, ఉంది కదా అని వేయకండి. ఇక్కడ మంచిగా నెయ్యి వేసుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ పైనంగా. ఇప్పుడు టైట్ లిడ్ పెట్టేయండి, సిమ్లో ఉంది ఆల్రెడీ. గాలి కొంచెం కూడా బయటకు వెళ్ళకుండా, ఇట్లాంటిది కూడా బయటకు వెళ్ళవచ్చు. ఇప్పుడు మనము వైట్ క్లాత్ ఎడ్జెస్లో కూడా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మర్చిపోండి. ఇది అసలు మాడనే మాడదు, because నేను కింద పెంక పెట్టాను, హోల్ కూడా మూసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ దమ్ అవుతుంది మంచిగా, చికెన్లోంచి వచ్చే ఆ ఫ్లేవర్స్ అన్నీ పైకి. అండ్ ఈ మలై బిర్యానీ, I mean అదే వస్తుంది నాకు, వైట్ చికెన్ బిర్యానీ ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్. ఓపెన్ చేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు నేను. కట్ అయిపోయింది. టడా! కొంచెం కూడా టెన్షన్ లేదు నాకు బిర్యానీ ఎలా అవుతుంది, ఏం జరుగుతుంది అనేది, because ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నా. అండ్ ఇదిగో ఇది మన బిర్యానీ. జస్ట్ అంతా ఒకసారి కలిసేటట్టు చేసుకోండి. అండ్ ఇది తినటానికి మస్తు ఉంటుంది. That's all. ఇదండి మన వైట్ చికెన్ బిర్యానీ.